కడప జిల్లాలో రాయలసీమ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలనే ఉద్దేశంతో రాష్ట్ర విభజన సందర్భంగా ఆ రోజు సోనియా గాంధీ గారి మార్గదర్శకత్వంలో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం కడప జిల్లాలో Steel Authority of India Limited ఆధ్వర్యంలో, సెయిల్ ఆధ్వర్యంలో ఒక సమీకృత ఉక్కు కర్మాగారం నిర్మించాలని ఆ రోజు చట్టంలో 13వ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే 2014లో కానీ 2019లో కానీ ఈ పాటికి ఈ స్టీల్ ప్లాంట్ సెయిల్ ఆధ్వర్యంలో ఎప్పుడో పూర్తి అయి ఉండేది. కడప జిల్లాలో, రాయలసీమలో నిరుద్యోగ సమస్య శాశ్వతంగా నివారణ పరిష్కారమైంది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ కావాల్సిన అన్ని హంగులు ఉన్నాయి. భూమికి సంబంధించి కావాల్సినంత భూమి ఉంది జమ్మలమడుగు పరిసర ప్రాంతాల్లో, కడప జిల్లా కొప్పర్తి వద్ద. నీటికి సంబంధించి జిల్లాలో గండికోట రిజర్వాయర్ ఉంది, మైలవరం రిజర్వాయర్ ఉంది, బ్రహ్మసాగర్ రిజర్వాయర్ ఉంది, పక్కనే సోమశిల రిజర్వాయర్ ఉంది. కాబట్టి నీటికి ఇబ్బంది లేదు. ఇక రవాణా సౌకర్యానికి సంబంధించి రోడ్డు సౌకర్యం, రైలు సౌకర్యం, విమాన సౌకర్యం, కృష్ణపట్నం వద్ద వచ్చేసి ఈ యొక్క జల రవాణా కూడా, కాబట్టి రవాణా సౌకర్యానికి అన్నీ ఉన్నాయి. విద్యుత్ శక్తికి సంబంధించి జిల్లాలోనే ఆర్టీపీపీ ఉంది. ఇక ముడి సరుకు సంబంధించి జిల్లాలో కావాల్సినంత సున్నపురాయి ఉంది, కావాల్సినంత డోలమైట్ ఉంది. హేమటైట్కు మ్యాగ్నటైట్కు సంబంధించి కొంతమేరకు జిల్లాలో ఉంది. మిగతాది అటు అనంతపురం జిల్లాలో, ఇటు బళ్ళారిలో, ఇటు ప్రకాశం జిల్లాలో కొంత ఉంది. కాబట్టి అన్ని హంగులు ఉన్నాయి సెయిల్ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్కి కావాల్సినటువంటి హంగులు. కానీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవడం, రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీ లేనటువంటి తెలుగుదేశం పార్టీకి, జగన్ పార్టీకి ఆ సామర్థ్యం లేకపోవడం, ఆ వారి చేతగానితనంతో 10 సంవత్సరాలైనా కానీ ఇది ఇప్పటి వరకు దీనికి నోచుకోలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడైనా చందంగా ఉంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఇది సాంకేతికంగా, ఆర్థికంగా సాధ్యం కాదు అని చెప్పేసి పార్లమెంటుకు లిఖితపూర్వక సమాధానం ఇచ్చింది. కానీ ఇప్పటికైనా కేంద్రంలో టీడీపీ మీద, జనసేన మీద ఆధారపడినటువంటి కేంద్ర ప్రభుత్వం ఉంది ఇప్పుడు. గతంలో అంటే బీజేపీకి పూర్తి మెజార్టీ ఉన్నది 2014లో కానీ 2019లో కానీ. సరే, రాష్ట్ర ప్రభుత్వాలను కేర్ చేయలేదు అటు టీడీపీని జగన్ పార్టీ అంటే అర్థం ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. బీజేపీకి పూర్తి మెజార్టీ లేదు. ఎన్డీఏలో బీజేపీ తర్వాత రెండవ పెద్ద పార్టీ టీడీపీనే, 16 మంది ఎంపీలు ఉన్నారు. అదేవిధంగా జగన్ పార్టీకి రాజ్యసభలో 11 మంది ఎంపీలు ఉన్నారు. ఓ దిక్కు నవీన్ పట్నాయక్ బీజేపీకి దూరం అయ్యాడు కాబట్టి రాజ్యసభలో అటు జగన్ పార్టీ ఎంపీలు అవసరం ఉంది, లోక్సభలో టీడీపీ జగన్ పార్టీలు అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా సాధించుకునే అవకాశం వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రాంతీయ పార్టీలకు అటు టీడీపీకి కానీ ఇటు జగన్ పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ నిజంగా కడప రాయలసీమ నిరుద్యోగ యువత పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు చిత్తశుద్ధితో కృషి చేసి కేంద్ర ప్రభుత్వము కడప జిల్లాలో సెయిల్ ఆధ్వర్యంలో చట్ట ప్రకారంగా స్టీల్ ప్లాంట్ను ఏర్పాటు చేసే విధంగా చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.